అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. గత వీడియోలో నేను ఒక పిల్లవాడు తన తండ్రిని డాడీ అని పిలిస్తే, లేదా తండ్రి అని పిలిచినా, పిత అని పిలిచినా అదే తండ్రి కదా, తండ్రి అయితే మారడు కదా, పేరుకో తండ్రి ఉండడు కదా అని చెప్పిన ఉదాహరణ సరిగ్గా అర్థం చేసుకోక దాని మీద మళ్ళీ ఆయన ఇంకో ప్రశ్న వేశారండి. ప్రశ్న కాదు, ఇంకో కామెంట్ చేశారు. అదేంటంటే, డాడీ అన్నా పిత అన్నా తండ్రి అన్నా ఒకటే అని అందరికీ తెలుసు అని మీకు తెలుసు, కానీ విషయం ఏమిటంటే ప్రతి పిల్లవాడు డాడీ, పిత, తండ్రి అంటారు కదా అని ఒక పిల్లాడి తండ్రిని అందరు పిల్లలు తండ్రి అని పిలిస్తే ఎంత అజ్ఞానంగా ఉంటుందో ఇది అంతే అని పెట్టారండి. ఇది అంతే ఎలా అవుతుందండి? వీరన్నట్లుగా ఒక పిల్లాడి తండ్రిని మిగిలిన అందరు పిల్లలు అంటే వేరే తండ్రి యొక్క పిల్లలు వారందరూ అలా అనుకుందామండి, వారు ఈ పిల్లాడి తండ్రిని కూడా తండ్రి, పిత అని పిలిస్తే లేదా డాడీ అని పిలిస్తే అది అజ్ఞానం, అది తప్పు. కానీ అదే తండ్రి యొక్క సంతానం వారు ఎంతమంది అయినా ఉండనివ్వండి, వారు కనుక వివిధ భాషల్లో తమ తండ్రిని పిలిస్తే తప్పు కాదు, ఏ భాషలో పిలిచినా తండ్రి ఒక్కడే అని కదండి మనం చెప్పింది. ఇలా తెలుసుకోకపోవడం కదండి అసలైన అజ్ఞానం. ఎందుకంటే గీత యొక్క అనేక శ్లోకాల నుంచి మనం చూసాము మనందరికీ కూడా తండ్రి ఒక్కడే అని. అటువంటి తండ్రిని మనలో కొందరు ఒక భాషలో అంటే అరబిక్లో అల్లాహ్ అని, హెబ్రూలో యెహోవా అని, సంస్కృతంలో ఓం అని, ఇంకా అక్షర పరబ్రహ్మ అని ఇలా పిలుస్తున్నాము. ఇలా పిలవడం వల్ల ఒక్కొక్కరు ఒక్కో దైవాన్ని తలుస్తున్నట్లా, ఒకే దైవాన్ని వారి వారి భాషల్లో తలుస్తున్నట్లా అండి? అలా అర్థం చేసుకోకుండా వారు ఆ పేరుతో పిలిచిన వాడు ఒక దేవుడు, వీరు ఈ పేరుతో పిలిచిన వాడు ఇంకొక దేవుడు, ఇలా అనేక మంది దేవుళ్ళు ఉన్నారన్నట్లు, ఆ దేవుళ్ళలో మా దేవుడు గొప్ప అన్నట్లు అలా అనుకోవడం అజ్ఞానం కదండి. అది అసలైన అజ్ఞానం అండి. మోక్షానికి దూరం చేసే అజ్ఞానం అంటే ఇది.
అందరికీ బీజము నుంచున్నట్టి తండ్రిని కొందరికే తండ్రి అనడం, ఇతరులకి ఇంకో తండ్రి ఉంటాడు అన్నట్లుగా వాళ్ళ తండ్రి ఇలాంటివాడు కాదు అలాంటివాడు అంటూ మాట్లాడడం, ఈ పద ప్రయోగమే తప్పండి. వారి దేవుడు మా దేవుడు అన్న పద ప్రయోగమే తప్పు. దురదృష్టకరం ఏంటంటే వేదాలని ఔపోసన పట్టాము అనుకుంటున్న గురువులు సైతం ఈ పదాన్నే ప్రయోగిస్తున్నారండి. వారి దేవుడు అలా, మా దేవుడు ఇలా, ఇద్దరూ ఒకటి ఎలా అవుతారు? ఆ దేవుడి చరిత్ర వేరు, ఈ దేవుడి చరిత్ర వేరు, ఇద్దరూ ఒకటి ఎలా అవుతారు అని అడుగుతున్నారండి. ఇది ఎంత శోచనీయమండి. తెలియక సామాన్యులు అలా అనుకుంటే, వారికి తెలియచెప్పవలసిన గురువులే అలా అనుకుంటే ఎలా అండి? ఇది ఎంతో ముఖ్యమైన విషయం కాబట్టే అందరికీ దేవుడు ఒక్కడే అన్న విషయంలో నేను అనేక వీడియోలు చేయడం జరిగిందండి. మళ్ళీ మళ్ళీ ప్రశ్నించడం మాని ఒక్కసారి ఆ వీడియోల్ని పరికించండి. భాషలు వేరైనా దేవుడు ఒక్కడే అని చెప్పడంలో నా ఉద్దేశం ఏంటో అర్థమవుతుంది. నేను ఏది చెప్పినా దానికి శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుని చెప్పానండి. అయినప్పటికీ మీరు వాటిని మీ సొంత కథలు అన్నారు అంటే మీ జ్ఞానం ఎంతో అర్థమవుతుందండి. దయచేసి ప్రశాంతంగా ఒకసారి మీరు వేసిన ప్రశ్నల్ని మీరే మరొకసారి చదవండి. విషయం తేటతెల్లమైపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు మీరు ఒక్కొక్కరికి ఒక్కో దేవుడు అన్న ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి ఆ దేవుడు ఎలా గొప్పవాడయ్యాడు, మన దేవుడే కదా గొప్ప అనే ప్రశ్నలు వేశారు. కానీ దేవుళ్ళు అంతమంది ఉండరండి. ఉన్నారు అనుకోవడమే శాస్త్రవిరుద్ధం. ఆ పదమే ప్రయోగానికి అర్హం కాదు అసలు. ఆ పద ప్రయోగమే తప్పు. ఉన్నది ఒక్కడే. దానికే నేను ఇన్ని శ్లోకాలను మీ ముందుంచాను. పదవ అధ్యాయం మూడు ఎనిమిది, పదకొండవ అధ్యాయం నలభై మూడు, తొమ్మిదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది ఇరవై నాలుగు, ఇలా అన్నిట్లోనూ కూడా ఈ సమస్త జగత్తుకి ఉత్పత్తి కారణమైన వాడు ఒకడే, సమస్తాన్ని సృష్టించిన వాడు ఒకడే, సమస్త ప్రాణికోట్లకు తండ్రి ఒకడే అని చూడడం జరిగిందండి. ఇలా తెలుసుకోవడమే జ్ఞానము. ఈ జ్ఞానం వల్లే మోక్షము. కాబట్టి నేను ఈ విషయానికి ఇంత ప్రాధాన్యత ఇచ్చి ఇన్ని వీడియోలలో విషయాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేశానండి.
మనం చెప్పిన ఉదాహరణలో ఒకే తండ్రిని అతని పిల్లలు ఏ భాషలో పిలిచినా అది అతనికే వర్తిస్తుంది కదా అని. సపోజ్ వేరే ప్రాంతం నుంచి ఒక ఆయన ఎండను పడి వచ్చారండి, చాలా ఎండ తాకిడికి గురై ఉన్నారు. ఆయన ఏదో చెప్తున్నాడు, అర్థం కావట్లేదు. తర్వాత ఆయన బొటనవేలు చూపించాడు ఇలా అని. అయ్యో ఈయనకి దాహం వేస్తుందంట, తొందరగా నీరు తీసుకురండి అంటే మీరు నీరు తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు ఇంకెవరో అదేంటి అతను అతని భాషలో ఏదో అంటే మీరు నీరు తీసుకొచ్చారేంటి అనడం ఎలా ఉంటుందండి? మీరు నీరెందుకు తీసుకొచ్చారు, అతను నీరు అని అడగలేదు కదా అని అంటే దానికి సమాధానం ఏంటండి? ఇతను మన భాష వాడు కాదు, మన ప్రాంతం వాడు కాదు, మనవాడు కాదు, అతనేదో అతని భాషలో అంటే మీరు నీరు తీసుకొచ్చారేంటి, బొటనవేలు చూపించినంత మాత్రానే నీరు అని ఎలాగా అని అడిగితే ఏం చెప్తామండి? అలాగే ఒక పిల్లవాడి తండ్రిని ఆ తండ్రి యొక్క మిగిలిన పిల్లలు వారు చదివిన మీడియంస్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కో భాషలో పిలిచినప్పటికీ తండ్రి ఒక్కడే మారడు. డాడీ అని పిలిచిన వాడికి అతనే తండ్రి, నాన్నగారు అని పిలిచిన వాడికి అతనే తండ్రి, సంస్కృతం అభ్యసిస్తున్న కారణంగా పితాశ్రీ అని పిలిచిన వాడికి కూడా అతనే తండ్రి. గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ కామెంట్లో ఉన్నట్టుగా ఒక పిల్లాడి తండ్రిని ఇతర పిల్లలందరూ తండ్రి అని పిలిస్తే అజ్ఞానం కదా అంటున్నారు. నిజమైన అజ్ఞానం ఏమిటంటేనండి, ఒక పిల్లాడి తండ్రి ఇంకొక పిల్లాడి తండ్రి అని కాదండి, దైవము అందరికీ తండ్రి. ఇది కదా భగవద్గీత చెప్పింది. మరి భగవద్గీతను ఓన్ చేసుకుంటూ దాని నుంచి అనేక శ్లోకాలు తీసి అందిస్తూ గీతాసారం అర్థం కాకపోవడం ఏంటండి? ఒక చోట కాదు, ఎన్ని చోట్ల ఉందంటే సమస్త ప్రజానీకానికి తండ్రి ఆయనే అని అనేక శ్లోకాలలో చూడొచ్చండి మనం. నేను ఆల్రెడీ చెప్పాను, పద్నాలుగో అధ్యాయం నాలుగో శ్లోకం, ఏ ఏ జాతులందు ఏ ఏ శరీరములు ఉద్భవించినప్పటికీ వాటన్నిటికీ బీజము నుంచునట్టి తండ్రి ఒక్కడే. అలాగే భగవద్గీత తొమ్మిదో అధ్యాయం పదిహేడో శ్లోకం చూడండి. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార రుక్సామ యజురేవచ.
ఈ జగత్తునకు నేనే తండ్రిని, తల్లిని, సంరక్షకుడను, తాతను మరియు తెలుసుకొనదగిన వస్తువును అంటున్నాడండి. సర్వేశ్వరుడు కొంతమందికే ఈశ్వరుడా అండి? అటువంటప్పుడు ఆ పదానికి అర్థం ఉంటుందా అండి? సమస్త లోకాల నియామకుడు అని పదవ అధ్యాయం మూడో శ్లోకం చెప్పానండి. సమస్త జగత్తుకి ఉత్పత్తి కారణమైన వాడు ఆయనే అని పదవ అధ్యాయం ఎనిమిదో శ్లోకం చెప్పానండి. అందరికీ ఆయనే ప్రభువు, యజమానుడు, సృష్టి స్థితి లయకారుడు అని తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకం చెప్పానండి. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయ స్థానం నిధానం బీజమవ్యయం. పదకొండవ అధ్యాయం నలభై మూడవ శ్లోకం అండి. పితాసి లోకస్య చరాచరస్య గురుర్గరీయాన్ నత్వత్సమోస్థభ్యతిక కుతోన్యో లోకత్రయేభ్య ప్రతిమ ప్రభావ. చరాచర ప్రపంచమునకు సమస్త ప్రాణికోట్లకు భగవంతుడే తండ్రి, వారే తల్లి, వారే గురువు. కాబట్టి ఈ కామెంట్లో ఉన్నట్లుగా ఒకడి తండ్రిని ఇంకో పిల్లవాడు తండ్రి అని పిలిస్తే అజ్ఞానము, కానీ సమస్త జగత్తుకి తండ్రి ఆ భగవంతుడే అని తెలుసుకోకపోవడం అంతకు మించిన అజ్ఞానం అండి. ఇన్ని శ్లోకాల ద్వారా మనకి ఇంకా ఎన్నో శ్లోకాలు ఉన్నాయండి. వీటన్నిటి ద్వారా భగవద్గీత చెప్తున్న విషయం ఏంటి అంటే సమస్త ప్రాణికోట్లకు తండ్రి ఒక్కడే. ఆ ఒక్క తండ్రినే ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తున్నారు. ఇది కదండి నేను చెప్తున్నది. ఎవరు ఏ భాషలో పిలిచినా అంటే ఆ సమస్త సృష్టికర్తనే హెబ్రూ భాషలో యెహోవా అని పిలిచారండి, అరబ్బీలో అల్లాహ్ అని పిలిచారండి, ఇక సంస్కృతంలో ఓం అని పిలిచారండి. భగవద్గీత చదివేవారు అక్షర పరబ్రహ్మ అని పిలిచారండి. ఇలా ఎవరు ఏ భాషలో పిలిచినా వారి ఉద్దేశ్యం ఏంటండి? ఆ సర్వలోకాల సృష్టికర్త, సమస్త ప్రాణికోట్లకు తండ్రి. ఆయనని ఎలా పిలిచినా ఒకడే, ఒకే ఒక్కడు. ఇది నేను చెప్పదలుచుకున్నదండి. మరి గీతని ఇంతగా అధ్యయనం చేసిన వారికి ఈ విషయం అర్థం కాకపోవడం ఎంత శోచనీయం అండి.
ఆయనను గుర్తించకపోవడం వల్లనే ఇన్ని అపార్థాలు, అపోహలు. చూడండి, ఏది అజ్ఞానం అని మీరు అనుకుంటున్నారో దానికి మించిన అజ్ఞానం ఇప్పుడు నేను చెప్పాను. అందరికీ తండ్రిని పట్టుకుని ఈయన వారికి మాత్రమే తండ్రి, లేకపోతే వీరికి మాత్రమే తండ్రి అని అనుకోవడమే అజ్ఞానము అని చెప్పాను కదండి. ఈ అజ్ఞానం వల్లనే ఎన్ని వైరుధ్యాలు, వైషమ్యాలు, అపోహలు, అపార్థాలు, అనవసర చర్చ రాద్ధాంతాలు జరుగుతున్నాయండి. ఎప్పుడైతే ఈ అజ్ఞానం నుంచి బయటపడి జ్ఞానులవుతామో జ్ఞానులకే మోక్షం అని కూడా భగవద్గీత ఎన్నో శ్లోకాల ద్వారా తెలియజేసింది. అవన్నీ నేను గతంలో కూడా మీ ముందుంచడం జరిగిందండి. నేను పదే పదే విన్నవిస్తున్నాను. ఇప్పటికి నూట ముప్పై ఏడు దాకా వీడియోలు అయ్యాయి. మీరు దయచేసి ఓపిక ఉంటే చూడండి, ప్రతి దాంట్లోనూ కూడా వివరణ శాస్త్ర ప్రమాణంగా ఇవ్వడం జరిగిందండి. ఎన్ని చెప్తున్నా ఎన్ని వింటున్నా మళ్ళీ మొదటికే వచ్చి ఇటువంటి ప్రశ్నలే వేయడం వల్ల మనం ఎప్పుడు ధర్మాన్ని తెలుసుకునే సమయం ఉంటుందండి? మన జీవితం నీటి బుడగ అని అందరికీ తెలుసు. ఎప్పుడు ముగిసిపోతుందో తెలియదు. ఆ భగవంతుని పిలుపు ఎప్పుడు వచ్చేస్తుందో తెలియదు. మరి వచ్చేలోపు మనం శాస్త్రజ్ఞానాన్ని అందుకుందామా, వితండవాదాలతో సమయాన్ని హరిద్దామా? ఆలోచించాలి కదండి. ప్రశాంత చిత్తంతో ఒకసారి మీ ప్రశ్నలను మీరే చదువుకుంటే మీకు సమాధానం తప్పకుండా లభిస్తుందండి. ఎందుకంటే దైవము ఏ ఒక్కరికో సొంతం కాదు, ఏ ఒక్కరినో సృష్టించిన వాడు కాదు. సమస్త జగత్తును ఆయనే ఉత్పత్తి చేసినప్పుడు ఆ జగత్తులో ఆయనకి తేడాలుంటాయా? ఒకరికి ఒక రకంగాను ఇంకొకరికి ఇంకో రకంగాను నియమాలుంటాయా? ధర్మం ఉంటుందా? ధర్మం అనేది కొందరికే అందుతుందా, అందరికీ అందిస్తాడా అండి? ఇహలోకంలో కూడా ఒక తల్లి తండ్రికి తమ సంతానం ఎవరు ఎన్ని విధాలుగా ప్రవర్తిస్తున్నా వారందరి పట్ల ఒకే వాత్సల్యం ఉంటుందండి. తెలియక ఒకడు తప్పు చేసినా వాడు తప్పు దిద్దుకోవాలి, సన్మార్గంలోకి వచ్చేయాలి అని ఆ తండ్రి కోరుకుంటాడు తప్ప, ఆ తల్లి కోరుకుంటుంది తప్ప, కొందరు నాశనం అయిపోవాలి అని ఏ తల్లి తండ్రి కోరుకోరండి. సంతానం అందరూ బాగుండాలి, అందరూ ధర్మంగా ఉండాలి, అందరూ ఐక్యతగా ఉండాలి అనే తల్లిదండ్రులు కోరుకుంటారు తప్ప వారి మధ్య వైరుధ్యాలతో కలహించుకుంటూ తమ మనసులను కష్టపెట్టాలి అని ఏ తల్లి కోరుకోదు, ఏ తండ్రి కోరుకోరండి. మరి అందరినీ పుట్టించిన దైవం మాత్రం ఒకరిని ఎక్కువగాను ఒకరిని తక్కువగాను చేస్తాడా అండి? ఒకరు ఈ భాషలో పిలిచారు కాబట్టి, ఇంకొకరు ఆ భాషలో పిలిచారు కాబట్టి అనే తేడాలు ఆయనకు ఉంటాయా అండి? దాహం తీర్చే పదార్థం ఒకటే, ఇప్పుడు చెప్పుకున్న ఉదాహరణలో చెప్పినట్లు. అతని భాషలో అతను ఏదో అన్నాడు, మన భాషలో అడగలేదు కదా అని చెప్పి నీరు ఇవ్వడం మానేశారా మీరు? ఇచ్చారు కదా. దానినే అతను నీరు అనలేదు, ఎందుకంటే అతను మన ప్రాంతం వాడు కాదు, మన భాష అతనికి రాదు. అంత మాత్రాన అతను అడిగింది ఇంకోటి ఏదో అని మీరు ఊరుకోలేదే. బొటనవేలు చూపించగానే మీకు అర్థమైందే. అలాగే భగవంతుడు ఎన్నో సారూప్యాలని తెలియజేశాడండి. ఆ ధర్మం పంపించింది తానే అని తెలుసుకోమన్నాడు. అది తెలుసుకోవడం మానేసి అందులో ఆ తేడా ఉంది, ఇందులో ఈ తేడా ఉంది, మన దాంట్లో అలా లేదు, దానికి ఇది తేడాగా ఉంది కాబట్టి అది వేరు అంటే మీరు ఎవరిని అవమానిస్తున్నారో తెలుసా? ఆ ధర్మాన్ని ఇక్కడ అక్కడున్న ధర్మాన్ని ఇక్కడున్న ధర్మాన్ని కూడా ఇచ్చిన ఆ దైవాన్ని అవమానిస్తున్నట్లండి. ఇప్పుడు మన ఎగ్జాంపులే తీసుకుంటే, నీ తండ్రి అలాగా కానీ నా తండ్రి ఇలాగా అని అన్నాము అంటే దేవుడి విషయంలో అండి, మన తండ్రిని పొగిడితే వారి తండ్రిని కూడా పొగిడినట్లండి. వారి తండ్రిని తోలనాడితే మన తండ్రిని కూడా తోలనాడినట్లండి. ఎందుకు? ఇద్దరి తండ్రి ఒకడే కాబట్టి. ఇది నేను చెప్తున్న మాట అండి. మీకు ఇప్పటికి ఇన్ని శ్లోకాలు చూపించాను. తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకం, తొమ్మిదవ అధ్యాయం పదిహేడో శ్లోకం, తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం, పదకొండవ అధ్యాయం నలభై మూడవ శ్లోకం, పద్నాలుగవ అధ్యాయం నాలుగో శ్లోకం. ఇలా మీరు ఎన్ని శ్లోకాలనైనా చూడండి, అన్నిట్లోనూ ఉన్నది ఒకటే విషయం అండి. కాబట్టి అందరికీ తండ్రి అయిన వాడిని కేవలం మన తండ్రే అనుకుని ఆయన గొప్ప, మీకు ఇంకో తండ్రి ఉన్నాడు అన్నట్లుగా మీ తండ్రి కాదు అని అంటే అది ఏమర్థమండి? అది కదా అసలైన అజ్ఞానం. ఈ అజ్ఞానానికి ఎప్పుడు దూరం అవుతామో అప్పుడే జ్ఞానానికి దగ్గరవుతామండి. జ్ఞానానికి ఎప్పుడు దగ్గరవుతామో అప్పుడే మోక్షానికి అర్హులమవుతామండి. ఇది గమనించాలండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.